హాయ్ అండి, నేను ఒక చిన్న విషయం చెప్తున్నాను. అది ఒకటి ఒక స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్స్. అయితే ఒక స్కూల్లో సిక్స్త్ సెవెంత్ పిల్లలకు ఒక అది ఎగ్జామ్ కండక్ట్ చేసారు. అయితే అది ఆ ఒకటే ఒకటే అంటే ఒకటే అమ్మ గురించి రాయమని, అది హండ్రెడ్ మార్క్స్ పేపర్. అలా ఎవరికి ఎవరు మంచిగా రాస్తారో, ఎవరికి మార్క్స్ మార్క్స్ మంచిగా వస్తాయో వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ అని చెప్పారు. అయితే అందరు స్టూడెంట్ కూర్చున్నారు. కూర్చుంటే అది కూడా ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. అది ఎన్ని వాక్యాలైనా సరే ట్వంటీ మినిట్స్లో కంప్లీట్ చేయాలి అంటారు. అయితే అందరు కూర్చుంటారు, ఎగ్జామ్ రాస్తుంటారు. అందులో ఒక అబ్బాయి వన్ మినిట్లో కంప్లీట్ చేసి మేడంకి ఇచ్చేస్తాడు. మేడం ఏం చేసి, ఏంది ఇది వన్ మినిట్లో కంప్లీట్ చేసి చూసేద్దామని పేపర్ చూస్తుంది. చూసి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ వేస్తుంది. ఎందుకంటే తను ఏం రాసిండంటే, నా తల్లిని నేను వర్ణించడానికి యాభై ఆరు అక్షరాలు సరిపోవు అని రాసిండు. కానీ ఎంత భావంతో రాశాడు కదా ఆ అబ్బాయి. హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు వచ్చేసాయి ఆ అబ్బాయికి.